కోల్కతాలో డాక్టర్ పై హత్య మరియు ఆరోపించిన అత్యాచారం తర్వాత వైద్య నిపుణుల కోసం సంస్థాగత భద్రతా చర్యలను రూపొందించడం తక్షణ అవసరం. Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. RG లో ఒక ట్రైనీ డాక్టర్ పై ఆరోపించిన అత్యాచారం మరియు హత్య సంఘటన. Kar Medical College and Hospital, Kolkata మరియు సంబంధిత సమస్యలకు సంబంధించి 2024 INSC 613, ఆగస్టు 20, 2024. న్యాయమూర్తులు: ప్రధాన న్యాయమూర్తి Dhananjaya Y Chandrachud, Justice Jamshed B Pardiwala, Justice Manoj Mishra. Court ముందు ఉంచబడిన ప్రశ్నలు: ఆసుపత్రుల్లో వైద్యులు మరియు వైద్య నిపుణులకు సంస్థాగత భద్రతా చర్యలు లేకపోవడం వల్ల supremecourt జోక్యం అవసరమా? అవును అయితే, court ఎలాంటి చర్యలు తీసుకోవాలి? వాస్తవ నేపథ్యం: ఆగస్టు 9, 2024న కోల్కతాలోని RG కర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో 36 గంటల షిఫ్ట్లో ఉన్న 31 ఏళ్ల పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్ హత్య చేయబడి ఆసుపత్రి సెమినార్ రూంలో అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి, ఆగ్రహానికి దారితీసింది. మృతుడి పేరు మరియు గ్రాఫిక్ చిత్రాలు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయబడ్డాయి. మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ మరియు ఆసుపత్రి అధికారుల పాత్రతో సహా హత్య కేసులో court పర్యవేక్షణలో దర్యాప్తు కోసం కలకత్తా హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలయ్యాయి. మృతుడి తల్లిదండ్రులకు ఇది ఆత్మహత్య అని ప్రాథమికంగా సమాచారం అందించారు. అయితే పోలీసులు ఆ తర్వాత హత్యగా ఆరోపిస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కలకత్తా highcourt దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కు CBI ఆసుపత్రి అధికారులు మరియు రాష్ట్ర పోలీసులు కేసు యొక్క ప్రారంభ నిర్వహణ గురించి ఆందోళనలు లేవనెత్తిన తర్వాత 15వ తేదీ రాత్రి ఆగస్టు 2024 RG కర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లోని ఎమర్జెన్సీ వార్డును ఒక పెద్ద గుంపు ధ్వంసం చేసింది. తదనంతరం వైద్య సేవ సిబ్బంది, అత్యవసర సేవలు మినహా దేశవ్యాప్త 24 గంటల సమ్మెకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది.
supremecourt నిర్ణయం. దేశవ్యాప్తంగా ఉన్న వైద్యులు మరియు వైద్య నిపుణుల భద్రత కోసం జాతీయ ప్రోటోకాల్ను రూపొందించడానికి supremecourt 9 మంది సభ్యులతో కూడిన నేషనల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. వైద్య నిపుణుల భద్రత, పని పరిస్థితులు మరియు శ్రేయస్సు మరియు ఇతర సహసంబంధ విషయాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి టాస్క్ ఫోర్స్ సమర్థవంతమైన సిఫార్సులను రూపొందించాల్సిన అవసరం ఉంది. టాస్క్ ఫోర్స్ యొక్క కార్యాచరణ ప్రణాళిక రెండు ముఖ్యాంశాల క్రింద వర్గీకరించబడవచ్చు. 1. వైద్య నిపుణులపై లింగ ఆధారిత హింసతో సహా హింసను నిరోధించడం. మరియు 2. ఇంటర్న్లు, నివాసితులు, సీనియర్ రెసిడెంట్లు, వైద్యులు, నర్సులు మరియు వైద్య నిపుణులందరికీ గౌరవప్రదమైన మరియు సురక్షితమైన పని పరిస్థితుల కోసం అమలు చేయదగిన జాతీయ ప్రోటోకాల్ను అందించడం. దర్యాప్తు పురోగతిపై 2024 ఆగస్టు 22లోగా స్టేటస్ రిపోర్టు సమర్పించాలని కూడా supremecourt సిబిఐని ఆదేశించింది. ఈ సంఘటన తర్వాత ఆసుపత్రిలో జరిగిన విధ్వంసక చర్యలపై దర్యాప్తు పురోగతిపై ఆగస్టు 22, 2024లోగా స్టేటస్ రిపోర్టును దాఖలు చేయాలని పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి కూడా తెలియజేయబడింది. నిర్ణయానికి కారణాలు: గడియారం చుట్టూ పనిచేసే వైద్య సిబ్బందికి రక్షణ మరియు భద్రత. తమ విధుల నిర్వహణలో వైద్య నిపుణులు వివిధ రకాల హింసకు గురికావడం దురదృష్టకరమని supremecourt పేర్కొంది. ఆసుపత్రులు మరియు వైద్య సంరక్షణ సౌకర్యాలు పగలు మరియు రాత్రి అంతా తెరిచి ఉంటాయి. వైద్య నిపుణులు, వైద్యులు, నర్సులు మరియు పారామెడికల్ సిబ్బంది 24 గంటలు పనిచేస్తారు. ఆరోగ్య సంరక్షణ సంస్థలలోని ప్రతి భాగానికి అనియంత్రిత ప్రాప్యత ఆరోగ్య సంరక్షణ నిపుణులను హింసకు గురి చేసేలా చేసింది. వైద్య నిపుణుల నిర్లక్ష్యం వల్లే అవాంఛనీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని బంధువుల రోగులు వేదనకు గురవుతున్నారు. ఇటువంటి ఆరోపణలు తరచుగా వైద్య నిపుణులపై హింసను అనుసరిస్తాయి. భద్రతా మౌలిక సదుపాయాల కొరత. ఆరోగ్య సంరక్షణ సంస్థల్లో సంస్థాగత భద్రతా ప్రమాణాల లోపాన్ని supremecourt ఎత్తిచూపింది. రాత్రిపూట విధులకు వెళ్లే వైద్య నిపుణులకు తగిన విశ్రాంతి స్థలాలు కల్పించడం లేదని పేర్కొంది. తరచుగా వైద్యులు రోగుల గదిలో లేదా అందుబాటులో ఉన్న బహిరంగ ప్రదేశాల్లో విశ్రాంతి తీసుకుంటారు. పారిశుద్ధ్యం, పోషకాహారం, పరిశుభ్రత మరియు విశ్రాంతి వంటి ప్రాథమిక అవసరాలు కూడా లేని పరిస్థితుల్లో ఇంటర్న్లు, నివాసితులు మరియు సీనియర్ రెసిడెంట్లు 36 గంటల షిఫ్టులను నిర్వహించేలా చేస్తారు.
ప్రామాణిక జాతీయ ప్రోటోకాల్ పరంగా ఏకరూపత లేకపోవడం, మెడికల్ కేర్ యూనిట్లలో సెక్యూరిటీ సిబ్బంది లేకపోవడం, వైద్య సిబ్బందికి సరిపడా టాయిలెట్లు లేకపోవడం వంటి సమస్యలపై కూడా సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఆసుపత్రికి మరియు తిరిగి రావాల్సిన వైద్యులు మరియు నర్సులకు సంస్థ ద్వారా రవాణా సౌకర్యాలు అందించబడలేదు. ఆసుపత్రికి చేరడం మరియు బయటకు వెళ్లడాన్ని పర్యవేక్షించడానికి మరియు సున్నితమైన ప్రాంతాలకు ప్రాప్యతను నియంత్రించడానికి సరిగ్గా పనిచేసే సీసీటీవీ కెమెరాలు లేవని కూడా court పేర్కొంది. పాతుకుపోయిన పితృస్వామ్య వైఖరులు మరియు పక్షపాతాలు. వివిధ పరిస్థితులలో మహిళలు లైంగిక మరియు లైంగికేతర హింసకు గురయ్యే ప్రమాదం ఉందని supremecourt పేర్కొంది. పాతుకుపోయిన పితృస్వామ్య వైఖరులు మరియు పక్షపాతాల కారణంగా రోగుల బంధువులు మహిళా వైద్య నిపుణులను సవాలు చేసే అవకాశం ఉంది. దీనితో పాటు మహిళా వైద్య నిపుణులు కూడా సహోద్యోగులు, సీనియర్లు మరియు అధికారంలో ఉన్న వ్యక్తులచే కార్యాలయంలో వివిధ రకాల లైంగిక హింసను ఎదుర్కొంటారు. పాయింట్. వైద్య నిపుణులపై లైంగిక హింసతో సహా హింసకు సంబంధించిన వైద్య సంస్థల వద్ద సంస్థాగత భద్రతా నిబంధనలు లేకపోవడం తీవ్రమైన ఆందోళన కలిగించే విషయానికి అని supremecourt పేర్కొంది. ప్రతి పని చేసే నిపుణుడికి సమాన అవకాశాలు. తన ఉత్తర్వుల్లో పేర్కొన్న చర్యలు కేవలం వైద్యుల రక్షణ కోసమేనని supremecourt అభిప్రాయపడింది. ఆరోగ్య ప్రదాతలందరి భద్రత మరియు శ్రేయస్సు జాతీయ ఆసక్తికి సంబంధించిన అంశం. విజ్ఞానం మరియు విజ్ఞానం యొక్క అత్యాధునిక రంగాలలో ఎక్కువ మంది మహిళలు శ్రామిక శక్తిలో చేరినందున అందరికీ సురక్షితమైన మరియు గౌరవప్రదమైన పని పరిస్థితులను నిర్ధారించడంలో దేశం కీలకమైన వాటాను కలిగి ఉంది. తీర్పు సారాంశాలు భారతదేశ supremecourt నిర్ణయాలపై మంచి అవగాహనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. అవి court నిర్ణయం లేదా కారణాలలో భాగం కావు మరియు చట్టపరమైన చర్యలలో ఉపయోగించబడవు. ధన్యవాదములు.